ఏదైనా జరిగితే జరగరాని జరిగితే అది కోరుకోవద్దు. ఒకవేళ జరగరాని జరిగితే అటువంటి దానికి పది లక్షల రూపాయలు మనకు వస్తాయి. అది రేషన్ కార్డు ఉంటేనే వస్తుంది. రేషన్ కార్డు లేకపోతే ఏ దానికి కూడా మనం అర్హులు కాదు. కాబట్టి ఈ ప్రజాప్రభుత్వం మన మన రేవంత్ ఇవాళ మహిళా సంఘాలలో మొన్ననే భువనగిరిలో పోదని మీకు మరీ మరీ చెప్తూ మీ అందరూ కూడా కొత్తగా రేషన్ కార్డు తీసుకున్నందుకు వచ్చినటువంటి అందరూ కూడా మహిళలకు, అన్నలకు, అక్కలకు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ చేసిన మేలు కూడా మనం ఎవరు
తెలియజేస్తూ ఇక్కడ ఇచ్చేసినటువంటి కొత్త రేషన్ కార్డు లబ్ధిదారులకి అలాగే పత్రికా విలేకరులకి ముందున్న నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే లేడీస్ దగ్గరికి ఒక సర్పంచ్ దగ్గరికి ఫైల్ పెట్టుకొని రేషన్ కార్డు ఫైల్ పెట్టుకుని తీసుకునే అవకాశం ఉండేది. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రజాపాలన అప్లికేషన్ పెట్టినా లేదంటే వీలు కాని వాళ్ళకి మీ సేవలో ఒక అప్లికేషన్ పెడితే ఇలా రేషన్ కార్డు వచ్చే పరిస్థితి ఉంది. అందుకే కాంగ్రెస్
రూపాయలు రేషన్ కార్డు దీని విలువ తెలుసుకొని మనకి ఏ గవర్నమెంట్ ఇచ్చింది, ఎవరు ఇచ్చిండ్రు, ఎవరు మేలు చేస్తున్నారు అనేది మనం గుర్తుంచుకోవాలని మరి మరి గుర్తు చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు ముగిస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై.
ఈనాటి కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మనందరి అభిమాన నాయకుడు స్థానిక శాసన
లోతుకుంట లోతుకుంట విలేజ్ గండు బేగం విలేజ్ సంబంధించిన లీడర్లు కూడా ఆ విలేజ్ పైన బండ లోతుకుంట లోతుకుంట రండి. గండు మంగ, రావికొండ ధనలక్ష్మి. తర్వాత ఏదుళ్ళగూడెం.
భువనగిరి నియోజకవర్గం వలిగొండ మండలానికి సంబంధించి రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ ఈరోజు ఇక్కడ వలిగొండలో చేసుకోవడం జరిగింది. ఈరోజు వలిగొండ పెద్ద మండలం, ఈ మండలంలో మరి రేషన్ కార్డు రాక పది పదిహేను ఏళ్ళ నుంచి ఇబ్బంది పడుతున్న ఆశావాహులు చాలామందికి ఈరోజు దాదాపు అంటే రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు రేషన్ కార్డులు ఈరోజు కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అంటే ఇది పెద్ద మండలం, మిగతా మండలాలలో వెయ్యి పదిహేను వందలు అట్లా ఉన్నాయేమో ఇప్పుడు ప్రస్తుతం. అంతకుముందు ఫస్ట్ ఇచ్చినప్పుడు అయితే ఏడు వందల వందలే ఉండే. సో ఈరోజు ఈ ఈ గ్యాప్లా అంటే అధికారులు కూడా బాగా పనిచేసారు, ఆశావాహులు అప్లికేషన్లు అన్ని ప్రాసెస్ చేస్తూ, అంటే నిరంతర ప్రక్రియ ఈ రేషన్ కార్డులు ఇచ్చేది. ఆ కార్యక్రమంలో ఈరోజు ఇరవై ఏడు వందల డెబ్బై ఐదు కొత్త రే రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం మొదలైంది. దీనితోటి ఇప్పుడు పంపిణీ చేసినాం. దీని ద్వారా దాదాపు ఆరు వేల మంది కొత్త యూనిట్స్ యాడ్ అయినాయి. ఇవి ఆరు వేల మంది కొత్త రేషన్ కార్డుల ద్వారా, మరి అట్లనే రే పాత రేషన్ కార్డులలో ఉన్న కొత్త కుటుంబ సభ్యులను అంటే కొత్త యూనిట్స్ను యాడింగ్ వాళ్ళొక ఎనిమిదిన్నర వేల మందిని వాళ్ళను కూడా యాడ్ చేసినాం. అంటే దాదాపు పద్నాలుగు వేల ఐదు వందల పైచిలకు కొత్త యూనిట్స్ ఈరోజు ఒక వలిగొండ మండలంలోనే యాడ్ చేయడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయము. అంటే పద్ ఇక్కడ మొత్తము యాభై వేల మంది ఉంటే పద్నాలుగు వేల పైచిలకు దాదాపు పదిహేను వేల మంది ఈరోజే మరి ఈ కొత్త యూనిట్స్ ద్వారా ఉన్న రేషన్ కార్డులు కానీ కొత్త రేషన్ కార్డులలో యూనిట్స్ కానీ దాదాపు పదిహేను వేల మంది కొత్త కుటుంబ సభ్యులు ఈరోజు వాళ్లకు సన్నబియ్యం కానీ ఇతరత్ర సంక్షేమ పథకాలు కానీ ఇచ్చే కార్యక్రమం మొదలవుతుంది. ఈరోజు మేము ఒకటే అంటున్నాము, పదేండ్ల పాటు సోయి లేకుండా ఏం పాలన చేసినారు మీరు అని ఈ ఈ బీఆర్ఎస్ వాళ్ళను, కేసీఆర్ కేటీఆర్ను మేము అడుగుతున్నాం. మీరు అంటే ఆ రోజు ఎన్నిసార్ల మరి రివే రేషన్ కార్డులకు అప్లికేషన్ పెట్టి తిరిగి తిరిగి మీరు ఏదో మునుగోడు ఎలక్షన్ వస్తేనో లేకపోతే హుజూర్ హుజూరాబాద్ ఎలక్షన్ వస్తేనో అక్కడ రేషన్ కార్డులు ఇచ్చారు. ఎలక్షన్ల కోసం తప్పితే రేషన్ కార్డులు ఇవ్వాలనే ఆలోచన సోయి మీకు లేకుండే. ఈరోజు మా ప్రభుత్వం ఈరోజు ఎలక్షన్లు ఉన్నాయా లేవా అని చూడలేము. గత నాలుగు నెలల నుంచి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టినాం, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం ఈరోజు చేస్తున్నాం. ఈ రేషన్ కార్డులు కూడా ఒకసారి ఇచ్చి పబ్బం గడుపుకునే కార్యక్రమం కాదు, ఇది నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డులు అప్లై చేసుకోవచ్చు. మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మినిస్టర్ మంత్రి కూడా వారు. మరి రేషన్ కార్డులు అనేది నిరంతర ప్రక్రియ, ఎప్పుడైనా ఇవ్వచ్చు, ఇది అప్లికేషన్ పెట్టుకోవచ్చు. లేని వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇస్తాం. తద్వారా వాళ్లకు సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం. సన్నబియ్యం కూడా దేశంలో ఎక్కడ లేనట్టు ఒక తెలంగాణ రాష్ట్రంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన ఇందిరమ్మ పాలన ఇచ్చే కార్యక్రమం గొప్పగా జరుగుతుంది. చాలా సంతోషం ఏంటంటే ఏది కూడా ఏది రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిపోయిన కేసీఆర్ కేటీఆర్లు కూలిపోయే కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు కట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దివాలా తీస్తే కూడా ఏ సమస్యల మీద కూడా వెనక్కి పోకుండా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ పోతూ సన్న బియ్యం, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా కూడా రెండు వేలు సంవత్సరానికి అదనంగా ఇస్తూ పన్నెండు వేలు ఇచ్చే కార్యక్రమం చేస్తూ, ఇవి ఇవేగాక మా ప్రాంతానికి సంబంధించిన సాగునీరు కాలువలు కానీ రోడ్లు కానీ ఏ దాని మీద వెనక్కి పోకుండా ప్రతి కార్యక్రమం గొప్పగా జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇందిరమ్మ పాలనలో అన్ని గొప్పగా జరుగుతున్నాయి. ఈరోజు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మరి అత్యధిక స్థానాలు గెలు గెలుచుకుంటుంది తెలంగాణ రాష్ట్రం యావత్తు, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఇది ప్రజల సంతోషం వెలుబుస్తున్నారు కాబట్టి ఆ తప్పకుండా వాళ్ళ విశ్వాసాన్ని మేము చూరగొన్నాం. ఆ విధంగానే లోకల్ బాడీస్లో రిజల్ట్ ఉండబోతుంది.